ఎలక్షన్ల సమయంలో అవుపిస్తారనేది ఒక అందరూ ప్రజల్లో ఉన్నటువంటి నమ్మకం అన్న. అయినప్పటికీ మీరు అంటేనే ప్రజా సమస్యలు వినడంలో ముందు వరుసలా ఉంటారని, సమస్యల సుడిగుండంలో కాలనీలలో తలడిల్లుతున్నప్పుడు ఆ సమస్యకు తీర్చడంలో మీ అన్నగా, మీ పెద్దన్నగా నేను ఉంటాను అని చెప్పి ఇంత ఎర్లీ మార్నింగ్ మీరు ఇప్పుడు 6:30 7కి ఇక్కడికి వచ్చారంటే మీరు 5కే లేచి ఇక్కడ రావడం జరిగింది అని కూడా నాకు అర్థమవుతుంది అన్న. ఎందుకంటే మరీ ఈ కాలనీ మీకు తెలుసు, ఈ కాలనీలో పార్టీలకు అతీతంగా Etela Rajender అన్న ఉన్నాడు, వస్తున్నాడు అంటే అందరూ మనస్ఫూర్తిగా వచ్చి ఇక్కడ కూర్చొని అన్న ఏం చెప్తాడో విందామని వచ్చారు. అయినా కూడా మీరు కూడా ఇక్కడ సమస్యలు తెలుసుకోవడం కోసం మీరు వచ్చారు. మన కార్పొరేటర్ సురేందర్ యాదవ్ గారు అన్న కూడా ప్రతిక్షణం మనకి ఎక్కడ కలిసినా అన్న ఏమన్నా సమస్య ఉందా నేనున్నా అని చెప్పి నాయకుడు కాకుండా సేవకుడిగా ఒక 108 లెక్క ఇక్కడ అందరి సమస్యలు వింటాడు అనే నమ్మకం కూడా. ఎందుకంటే ఫస్ట్ వ్యక్తి కలవగానే ప్లీజింగ్ ఉంటాడు అన్న. ఇప్పుడు నాయకుడు అనగానే ఏమా ఏంది అనే స్టైల్ ఉంటాయి నాయకుల ముచ్చట్లు, కానీ అన్న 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 అన్నట్టు ఉంటాడు. అదే అన్నట్టు. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ వీళ్ళ ఉద్యోగం స్ట్రాంగ్ ఉండాలంటే ప్రజలతో బాగుండాలనేది ఆ కాజ్ తెలుసుకున్నటువంటి సురేంద్ర అన్న. అదే మాదిరిగా నక్కన్న వీళ్ళందరూ అన్నకు దగ్గర తీసుకెళ్ళడం జరిగింది. అప్పుడే నేను ఫస్ట్ టైం కలిసిన అన్నని. అన్న సమస్యల్లో ఉన్నప్పుడు, అన్న కష్టాల్లో ఉన్నప్పుడు మనం అండగా నిలబడదామని మీ బిడ్డగా, మీ కాలనీ బిడ్డగా, తెలంగాణ ఉద్యమకారుడా, తెలంగాణ ఉద్యమకారుడా, తెగువగల్ల బహుజన వీరుడా, నేటి భారతానగ అభిమన్యుడా, తెగిన బొటన వేలు ఏకలవ్యుడా, గుండె సెదిరిపోనివో ధైర్యమా అన్నామా ఈటల, గుండె సెదిరిపోనివో మళ్ళా అన్నామా ఈటల, నువ్వు పిలుపునిస్తే ఒక్క మాటలా. ఇంత గొప్ప పాట ఇచ్చానన్న మీకు. ఆ పాటతోని అన్న ఒకటే దెబ్బకు అవతల చిత్తు చిత్తు ఓడించి గెలిచి వచ్చాడు. అది నాకు చాలా సంతోషం అనిపించింది కూడా. ఎందుకంటే రాజేంద్ర అన్న అంటేనే ఒక మౌనంగా ఉండే మౌన ఋషిలాగా ఉంటాడు, మనందరి సమస్యలు వింటాడు అనేది చాలా ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసానా. తెలంగాణ రాష్ట్రంలో నాకు అక్కడక్కడ అందరు కలిసినప్పుడు Etela Rajender అన్న లాంటి నాయకత్వం ఈ తెలంగాణ రాష్ట్రానికి అవసరం ఉంది అని మీరు ప్రజా సమస్యల కోసం మీరు ఏ కార్యక్రమం తీసుకున్నా, ఏ స్టెప్ తీసుకున్నా మీ వెంట మేము ఉంటాము, మీ తమ్ముడిగా, మీ సైన్యమే మేము ఉంటాము. ఈ కాలనీలు అన్నీ కూడా, ఎందుకంటే మీరు గెలిచిన తర్వాత మీ ప్రాబ్లం ఏంది అని చెప్పేసి, ఎందుకంటే మనస్ఫూర్తిగా అందరు మీ అందరికి కష్టపడ్డారు, పార్టీలను పక్కకు పెట్టి మిమ్మల్ని గెలిపించడంలో వీళ్ళు కృషి చేసినారు. వీళ్ళ సమస్యలను వినడంలో మీరు ముందు వరుసలో ఉన్నందుకు మా అందరికీ చాలా గర్వంగా ఉందన్న. వీళ్ళ అవసరాలు గమనించడంలో వీళ్ళ తల్లిని మరిపించే మాదిరి మీరు వీళ్ళ సమస్యలు వినాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
ఒక పాట, ఒక పాట. అన్న కొంచెం.
అంటే ఇది ఎలక్షన్ కాదు, కానీ నేను ఏదన్నా ఒక ఇన్స్పైరింగ్, నేను ఏదన్నా ఒక సాంగ్ చెప్తాను. ఏ మొక్క చెట్టై ఎదగదు ఎండావానను దాటి, ఏ మొక్క చెట్టై ఎదగదు ఎండావానను దాటి, ఎలుగెత్తి వెలుగులమౌదాం ఎన్నాళ్ళు ఉంటుంది ఈ చీకటి, ఏ ఊరు నోరే విప్పి చెప్పదుగా తన తోటి, తన రుణమును తీర్చగ చేద్దాం బాధ్యత చేద్దాం. ఆనింగి నేల గాలి నీరు నిప్పు మీకు, సైన్యాలై తోడుగా రావా గమ్యం వందే వరకు, తనువున నిలువున గాయాలైనా ఎప్పుడూ వెనుదిరిగి రాకు, నలుదిక్కులు నలుపవుతున్నా నడిరాతిరి కమ్మేస్తున్నా, నిక్కచ్చిగా నక్షత్రం లాపొడుచుకు రావాలే, ఏ చెలో చెలో మని ముందుకు పదవే, అటో ఇటో ఇక తేల్చుకురావే, ఇవాళ అవదు అంటే ఎప్పుడు అవదు, జిగెల్ జిగెల్ మని వెలుగులు చిమ్మే, అల్లంత దూరపు సూర్యుడు జన్మే సులువుగా రాదు, చీకటి దాటొస్తుంది, కన్నీళ్ళే నేస్తాలాయే నిన్న మొన్న మీకు, కన్నోళ్ళే గర్వించేలా జయాలు చేరాలి మీ ముందుకు, ఏ మర్మం ఎరుగక మట్టిల పూసిన పువ్వులు మీరు, మరణం ఎదురై వస్తున్నా మరువకు ఏనాడు నీ లక్ష్యము, చెమటల్లో తడిసిన చేతికి చిక్కని శిఖరం లేదో, చైతన్యం ప్రబలిన చేతల ధాటికి ఓటమి నిలబడదే. ఇట్లా మీరు ముందుకు సాగాలని, మీ వెంట మేము ఉంటామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you.